Hi hello, welcome to Rudra news. Hyderabad లోని ఫేమస్ హోటల్ కు షాక్ ఇచ్చారు ఘిహెచ్ఎంసీ అధికారులు. గడిచిన 2 సంవత్సరాలుగా హోటల్ నిర్వాహకులు పన్ను బకాయిలు చెల్లించలేదు. దీనిపై పలుమార్లు నోటీసులు ఇచ్చారు. అయినా హోటల్ నిర్వాహకుల నుంచి ఎలాంటి స్పందన రాలేదు. పరిస్థితి గమనించిన ఘిహెచ్ఎంసీ అధికారులు శుక్రవారం ఉదయం హోటల్ ను సీజ్ చేశారు. హైదరాబాద్ సిటీలో ఫేమస్ అయిన హోటల్లో తాజ్ బంజారా ఒకటి. నిత్యం బిజీగా ఉండే ఈ హోటల్ కు సెలబ్రిటీలు ఎక్కువగా వస్తుంటారు. క్రికెటర్లు ఎప్పుడు వచ్చినా ఈ హోటల్లో బస చేస్తుంటారు. అలాగే దేశంలోని కీలక రాజకీయ నేతలు హైదరాబాద్ వచ్చినప్పుడు ఇక్కడే స్టే చేస్తారు. పార్టీ సమావేశాలకు అనుకూలంగా ఉండటంతో ఎక్కువ మంది దీనివైపు మొగ్గు చూపుతారు. తాజ్ బంజారా హోటల్ గడిచిన 2 ఏళ్లుగా జీహెచ్ఎంసీకి పన్ను చెల్లించలేదు. దాదాపు 1,40,00,000 రూపాయలు బకాయిలు పెండింగ్ లో ఉన్నాయి. దీనిపై పలుమార్లు అధికారులు నోటీసులు ఇచ్చారు. అయినా నిర్వాహకులు ఏమాత్రం స్పందించలేదు. చివరకు కమిషనర్ ఆగ్రహం వ్యక్తం చేసినట్టు సమాచారం. ఈ క్రమంలో హోటల్ ని సీజ్ చేసినట్లు చెబుతున్నారు అధికారులు. దీనిపై మాట్లాడాలని భావిస్తే యాజమాన్యం నేరుగా ఆఫీసుకు వచ్చి మాట్లాడాలని నోటీసుల్లో ప్రస్తావించారు అధికారులు. ఘిహెచ్ఎంసీ అధికారులు హోటల్ను సీజ్ చేయడంతో తాజ్ బంజారా యాజమాన్యం ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. చచ్చినట్లుగా బకాయిలు చెల్లిస్తుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. తాజ్ బంజారా హోటల్ రోజువారీ ఆదాయం లక్షల్లో ఉంటుంది. హై క్లాస్ ప్రొఫైల్ వ్యక్తులు ఇక్కడ బస చేస్తూ ఉంటారు. అలాంటిది ఇప్పుడు సీజ్ అయితే వారంతా ప్రత్యామ్నాయ మార్గాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇది హోటల్కు బిగ్ డ్యామేజ్ అని చెప్పుకోవచ్చు. ఇలాంటి మరో అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్ర టీవీ.